ఎప్పుడైతే జగన్ అధికారంలోకి వచ్చారో అప్పటి నుంచి కూడా విశాఖను రాజధాని చేస్తామని చెప్తూ ఉన్నారు. దానిపై మొన్న ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు విశాఖ గొప్పతనం గురించి. అయితే ఇన్నాళ్ళు అందరూ అనుకుంది ఏంటంటే భూ కబ్జాలకు అడ్డాగా ఉంటుందని అది చూస్ చేసుకుందేమో అని ఒక థాట్ అయితే ఉండే. కానీ దాని వెనుక ఇంత పెద్ద రీజన్ ఉందన్న విషయం ఇప్పుడే అందరికీ తెలిసింది. సో దీనికి ఒక కారణం పోర్ట్లను ప్రైవేటు పరం చేయడం కూడా ఇంత అక్రమ రవాణాకి ఒక కారణం అని అనుకోవచ్చా? అలాగే ఇప్పుడు డ్రగ్స్ అంతర్జాతీయంగా ఎవరైతే ఇక్కడికి సరఫరా చేస్తారో వాళ్ళు కూడా ఫస్ట్ అంటే ఒక గ్రాము 2 గ్రాముల దగ్గర నుంచి వాళ్ళకి ఎలాంటి థ్రెట్ లేదు అనుకుంటే ఎక్కువ మొత్తంలో పంపించడం జరుగుతుందంట. అంటే ఈ పోర్టు వాళ్ళకి ఎంత సేఫ్ అనుకుంటే అంత వేల కొద్ది డ్రగ్స్ వస్తుందంటారు. సో ఏం చెప్తారు దీని గురించి?
మీరు అన్నట్టు ఇప్పుడు అసలు గతంలో ఇవాళ వైజాగ్ పోర్ట్ ఇవాళ కాదమ్మా, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నది. తర్వాత మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత కానీ, ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత కానీ చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఏనాడు డ్రగ్స్ కేంద్రంగా పేరు అసలు ఎప్పుడూ పడలేదు. అసలు డ్రగ్స్కి ఏదైనా పంజాబ్ లాంటి స్టేట్ల మీద ప్రయోగాలు జరిగినాయి, లేకపోతే పాకిస్తాన్కి బార్డర్లో ఉన్న స్టేట్ల మీద ఇలాంటి డ్రగ్ ప్రయోగాలు జరిగినాయి కానీ విదేశాల వాళ్ళు కానీ వేరే మాఫియాలు కానీ, ఆంధ్రప్రదేశ్ సురక్షితమైన ప్రదేశం.
అవును.
ఆంధ్రప్రదేశ్ విద్యా కేంద్రాలుగా విలసిల్లింది. అట్లాంటి ఆంధ్రప్రదేశ్ గత 5 సంవత్సరాల నుంచి మాత్రమే ఈ డ్రగ్ తర్వాత ఈ దాని పేరేంటి గంజాయితో ఎందుకు మునిగి తేలుతుంది?
గంజాయి.
అంతకుముందు లేదు. అంతకుముందు వైజాగ్ మాన్యం లేదా? వాళ్ళు పండించుకోలేదా? వాళ్ళు కాఫీ పండిస్తున్నారు, తర్వాత అక్కడ రకరకాల పంటలు పండిస్తున్నారు. మరి ఇప్పుడు కూడా వాళ్ళు ఈ గంజాయి జోలికి వెళ్ళాల. ఎందుకంటే ప్రభుత్వాలు ఇప్పుడు కూడా వాళ్ళ ఐటీడీఏ అనే సంస్థలను ఏర్పాటు చేసి ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ వాళ్ళకి కావాల్సిన సంక్షేమ పథకాలు అందిస్తూ వచ్చినాయి. కాబట్టి వాళ్ళు ఎప్పుడు అటువంటి వాటికి వెళ్ళాల. వాళ్ళు గిరిజనులు ఎప్పుడు చేయరు కూడా ఇలాంటి తప్పులు. ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నారో వాళ్ళ అత్యాశతో వాళ్ళని ప్రోత్సహించి చేయిస్తున్నారు. ఆ రోజున కాఫీ ప్లాంటేషన్ పెట్టించారు తెలుగుదేశం వాళ్ళు. ఇవాళ పాడేరు కాఫీ అంటే ఫ్రాన్స్లో కూడా అది ఒక బ్రాండ్గా వెలుగుతుంది. ఎక్కడైనా సరే ఇవాళ పాడేరు కాఫీ చాలా ఒక వరల్డ్ ఇంటర్నేషనల్లో name and fame ఉంది. గతం మన ఎంట్రీ అయిందే ఈ మధ్యకాలంలో తెలుగుదేశం వచ్చిన తర్వాత పాడేరు దగ్గర ప్లాంటేషన్ పెట్టించారు, ట్రయల్ అండ్ ఎర్రర్ కింద. అసలు చూద్దాం అసలు ఈ వాతావరణం సూట్ అవుద్దా లేదా, అసలు సరైన కాఫీ ఉత్పత్తి అవుతుందా, అసలు ఉత్పత్తి అవుతుందా లేదా అని కూడా. కానీ ఉత్పత్తి అవటంతో కూడా దాని రుచి బ్లెండ్ వేరే ఉంది. దాంతో అంతర్జాతీయ ఖ్యాతి వచ్చింది ఆంధ్రప్రదేశ్కి. ఇవాళ ఈ గంజాయి మూలన, ఇవాళ కొకైన్ ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అంటే రౌతుని బట్టి గుర్రమని ఎప్పుడైతే ఇక్కడ ప్రభుత్వాలు ఇట్లాంటి నీచమైన ఉద్దేశాలతో ఉండి డబ్బు సంపాదించుకోవటమే ముఖ్యం, యువత ఇప్పుడు సత్యమూర్తి గారు అన్నట్టు ఇంత యువత ఉన్న శక్తి, యువశక్తి ఉన్న భారతదేశంలో ఆ యువతని నిర్వీర్యం చేయటం, వాళ్ళని తప్పుదోవ పట్టించడానికి ఇలాంటి ప్రబుద్ధులు తయారయ్యి మా జేబులు నిండితే చాలు, మా కోశాగారాలు నిండితే చాలు, ప్రభుత్వ కోశాగారాలు కాదు సుమా, వాళ్ళకుండే ఎస్టేట్ల్లో ఉండే గదులు నిండిపోతే చాలు, ప్యాలెస్ల్లో ఎవరు ఎటుపోతే ఏంటనేది అన్న తర్వాత వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ఇంత ప్రజ్వరిల్లిపోతుంది ఈ వీటిలతో. దాని వెనకాల కేవలం రాజకీయ నాయకులే ఉన్నారు, వాళ్ళకే ఎక్కువ షేర్ వెళ్తుంది, పండించిన గిరిజనులకి వెళ్ళట్లేదు. తర్వాత ఎవరైతే ఈ రవాణాని సపోర్ట్ చేస్తా వీళ్ళని బలపరుస్తున్నారో కొన్ని ప్రభుత్వ ఏజెన్సీలు, కొంతమంది ఐపీఎస్ అధికారులు కూడా ఇందులో ఈ పాత్ర ఉంది. గంజాయిలో బ్రహ్మాండమైన ఇది జరుగుతుంది. ఎక్కడెక్కడ బార్డర్స్లోకి వెళ్ళిన గంజాయి కూడా ఆంధ్రప్రదేశ్ మూలాలు చూపిస్తుంది. అట్లాగే ఇప్పుడు మీరు చెప్పారు చూసారా, ఈ ఇప్పుడు వచ్చిన కొకైన్, మీ కొకైన్ అసలు ఇక్కడ వాళ్ళు ప్రమేయం లేకుండా అసలు అంతర్జాతీయ మాఫియాకి టచ్లోకి వెళ్ళాలంటే కూడా మామూలు వాళ్ళు అసలు మీరు ఇందాక చెప్పారు 1 గ్రాము 2 గ్రామ్స్ ట్రయల్గా పంపిస్తారని, వాళ్ళు ఒక ఛానల్ని శానిటైజ్ చేసినట్టుగా చూసుకుంటారు, మనకి ఇది సేఫ్ ఛానల్ కాదా అని.
అవును.
అట్లాగే వ్యక్తులు కూడా ఇంటర్నేషనల్ మాఫియాని కాంటాక్ట్ చేయాలంటే బాగా ఆర్థిక రాజకీయ శక్తి, ఆర్థిక శక్తులు అన్నీ ఉంటేనే వాళ్ళు నమ్ముతారు, రాణిస్తారు. వీళ్ళు మరి ఇంత పెద్ద కన్సైన్మెంట్ అక్కడి నుంచి మూవ్ చేశారంటే ఇక్కడ ఈ ఎక్స్పోర్ట్స్లో ఇంపోర్ట్స్లో బాగా ఆరితేరిన వ్యక్తులు, రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు ప్రమేయం లేకుండా ఇది ఖచ్చితంగా రాదు. ఇంత ప్రపంచం ఉంటే వైజాగ్ లాంటి ఒక సేఫ్ పోర్ట్ ఎప్పుడు కూడా అది అట్లాంటి వాటికి చెడ్డ పేరు లేదు. వైజాగ్ పోర్ట్కి స్టీల్ ఎక్స్పోర్ట్ చేసింది, లేకపోతే ఓర్ ఈ ఎక్స్పోర్ట్ చేసింది, లేకపోతే ఇంకా అయినా మైన్స్ కోళ్ళు ఇంపోర్ట్ చేసుకోవడానికి ఇలాంటి పోర్ట్గా పేరు పడింది. దేశంలోనే ఒక సహజ పోర్ట్ అది, చాలా పెద్ద ఎత్తున బిజినెస్ చేసింది, అది గవర్నమెంట్ పోర్ట్ అది. ఇవన్నీ కూడా మీరు అన్నట్టు ప్రైవేటైజేషన్ చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రైవేటైజేషన్ కూడా ఎవరికి పారిశ్రామికవేత్తలు పెట్టిన ఏదో అంటారు చూసారా, చీమలు పెట్టిన గూళ్ళు పాములకి ఆవాసాలు అయినట్టు పారిశ్రామికవేత్తలు కృష్ణపట్నం లాంటి పోర్టుని వాళ్ళ స్వశక్తి మీద నిర్మిస్తే ఇవాళ అదానీల చేతిలోకి వెళ్ళిపోయింది. అది గవర్నమెంట్లు ఇక్కడ ఉన్న స్టేట్ గవర్నమెంట్ కూడా దాంట్లో భాగస్వామి అట్లా పంపించడానికి. ఎందుకంటే రేపు వీళ్ళు చేసే అక్రమ వ్యాపారాలకి అదొక కేంద్రంగా బ్రాంచ్ ఆఫీస్ లాగా తయారు చేస్తున్నారు.
ఇప్పుడున్న దాన్ని బట్టి చూస్తే డ్రగ్స్ సరఫరాదారులు కూడా ఫస్ట్ లిటిల్ బిట్ కొంచెం పంపించి అట్లా అట్లా పెంచుకుంటూ పోతారు.
అట్లా కాదు చెప్తా, ఇప్పుడు సపోజు అది మామూలుగా పెడ్లర్ చేసే పని, ఇట్లాంటి వాళ్ళు వీళ్ళకి ఉండే ఇన్ఫ్లుయెన్స్, అవతల ఏ గవర్నమెంట్ ఉంది, మన దగ్గరికి వచ్చిన వ్యక్తి ఎవరు, అక్కడ మనకు సేఫ్గా బయటకు పంపించగలిగిన ఇది ఉందా లేదా, ఇవన్నీ కూడా చూసుకుంటారు. మీరు అనేది పెడలర్స్ ఆఫ్రికా నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళు ఎయిర్పోర్ట్ల నుంచి వస్తా తెచ్చుకుంటారు. వాళ్ళు బాడీలో కూడా నిక్షిప్తం చేసి కూడా తెచ్చుకుని చేసేవాళ్ళు. వాళ్ళు ఎంతమ్మా ఒక 100 గ్రాములు 50 గ్రాములు ఈ రేంజ్లో చేస్తారు. ఇలా క్వింటాల్స్ టన్నుల్లో వచ్చే ఒక కంటైనరే వచ్చిందంటే ఇది భారీ ఎత్తున రాజకీయంగా ప్రమేయం ఉండి మేము ఇక్కడ హ్యాండిల్ చేస్తామనే కాన్ఫిడెన్స్ ఉండబట్టి వీళ్ళు తెచ్చుకోగలిగారు. అయితే విషయం ఏంటంటే వాళ్ళు అక్కడ బ్రెజిల్లో ఎక్స్పోర్ట్ అవుతున్నప్పుడే ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నట్టు ఇవాళ టెక్నాలజీ బాగా పెరిగింది. లోన ఏముందనేది స్కానర్స్లో వాళ్ళు చూసేస్తారు. దీన్ని కటింగ్ ఏజెంట్స్ అని వేరే దాంట్లో ఈస్ట్ డ్రైడ్లో కలుపుకొచ్చారు ఈ కొకైన్ని. అంటే దాని ఎఫెక్టివ్నెస్ కనపడదనేది వీళ్ళ లెక్క. కానీ ఇవాళ కస్టమ్స్ వాళ్ళ దగ్గరుండే మెషినరీస్ ద్వారా కంటైనర్స్ అన్నీ ఫిజికల్గా తీసి చూడటం అనేది సాధ్యం కాని విషయం. వాళ్ళు ఏం చేస్తారంటే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది, కంటైనర్లతో పెద్ద ఎత్తున రవాణా జరుగుతుంది. కాబట్టి ఆ కంటైనర్స్ని స్కాన్ చేసినప్పుడే వాళ్ళకి అర్థమైపోయింది, సస్పిషియస్గా ఉంది ఫలానా కంటైనర్. ఒక కంటైనర్ నంబర్ ఉందంటే ఆ కంటైనర్ నంబర్ ప్రపంచంలో ఇంకెక్కడా ఉండదు, ఒకటే ఉంటుంది. దాటికి ఒక కోడ్ ఉంటుంది అనమాట. ఆ కోడ్ ప్రకారం వీళ్ళు సిబిఐకి ఇంటర్పోల్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. అక్కడ కస్టమ్స్ వాళ్ళు ఇంటర్పోల్కి చెప్పారు, ఆ ఇంటర్పోల్ వాళ్ళు ఇక్కడ సిబిఐకి చెప్పారు. సిబిఐకి చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ట్రాక్ చేస్తున్నారు, కానీ తెలియనట్టుగా వాళ్ళు కస్టమ్స్ వాళ్ళు కానీ వీళ్ళు సిబిఐ వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. ఎవరికైతే ఆ కన్సైన్మెంట్ వచ్చిందో వాళ్ళు వచ్చి క్లెయిమ్ చేస్తారు కదా, సంధ్యా ఎక్వా ఎక్స్పోర్ట్స్ అనేది ఉంది కదా, వాళ్ళు చూస్తున్నారు. వీళ్ళు కూడా అంత తొందరగా వెళ్ళి గబాలన వెళ్ళరు. వీళ్ళు షిప్పింగ్ ఏజెంట్ల ద్వారా మెల్లిగా ట్రైల్ చూస్తూ ఉంటారు, అక్కడ మనం ఏమన్నా కంటైనర్ని తెచ్చుకోవటంలో ఏమన్నా అభ్యంతరం ఉందా, నిఘా ఏమన్నా ఉందా అని వీళ్ళు 1000 కళ్ళతో చూస్తారు. అయితే ఖచ్చితమైన నిఘా ఉన్న బట్టే వాళ్ళు వెంటనే దాన్ని పట్టేశారు. అక్కడ పట్టి ఈ గుజరాత్ నుంచి కూడా నిపుణుల్ని తెప్పించారు, ఈ ఓనర్స్ని పిలిపించారు గుజరాత్ నుంచి నిపుణులు, ఇది నార్కోటిక్స్ నిపుణుల్ని. అది దొరికింది. ఇది కేవలం ప్రభుత్వాల ప్రమేయం లేకుండా అందులోనూ మీరు అన్నట్టు ఎన్నికల టైంలో వచ్చిందంటే ఈ అడావుల్లో పట్టించుకోరని ఒకటి, రెండోది ఇక్కడ మనం ఎట్లయినా కూడా చేయగలుగుతామనే ఒక ధైర్యంతో. అంతకుముందు లాస్ట్ ఇయర్ సత్యమూర్తి గారు చెప్పినట్టు విజయవాడలో ఒక దిక్కు దివాణం లేని ఒక పాడుబండి రూమ్లో తాళం వేసి ఉన్న ఒక ఆఫీస్ పేరు మీద వచ్చింది. అప్పుడు కూడా దాదాపు 25,000 కోట్ల రూపాయల ఇన్వాల్వ్ అయినటువంటి, మరి అది ఏమైందో తెలియదు. కాబట్టి వీటి మీద ఇప్పుడు కుకాయిన్ వచ్చింది.
అప్పుడు వచ్చింది హెరాయిన్ వచ్చింది, ఇప్పుడు కొకైన్ వచ్చింది.
ఇప్పుడు సిబిఐ లాంటి సంస్థ, వాళ్ళ కేంద్ర సంస్థ, వీళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కనుక ఈయనే దర్యాప్తు చేశాడా, అప్పుడే దోషులను పట్టేశాడు కదా, Chandrababu నాయుడును పురంధరేశ్వరి అంటున్నాడు కదా. అసలు ముందు ఈయన్ని సిబిఐ తీసుకెళ్ళి అసలు ఈ చెప్పటానికి కారణం మీకు ఉన్న రీజన్స్ ఏంటి, ఆధారాలు ఏంటని బహుశా ఈయన దగ్గర ఏదో ఉండే ఉంటుందని నేను అనుకుంటున్నాను.
సత్యమూర్తి గారు చెప్పినట్టు ఇప్పుడు ఇంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ దొరికేసరికి దాన్ని కప్పిపుచ్చుకునేందుకే టీడీపీ వాళ్ళ మీదకు దోస్తున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. ఇందాక మీరు సజ్జల పెట్టిన ఒక ట్వీట్ని ఎగ్జాంపుల్ చూపించారు. అలాగే ఇప్పుడు ఈ సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ సంస్థ ఏదైతే ఉందో ఇది కూడా కోవిడ్ టైంలో 50 లక్షల రూపాయల విరాళం ఇచ్చిందంట సీఎం సహాయ నిధికి. సో ఇవన్నీ కూడా క్లియర్ కట్గా మనకు అర్థమవుతున్నాయి దీని వెనక ఎవరున్నారు అని. సో ఇంత జరుగుతున్నా కూడా ఇంత పెద్ద మొత్తంలో ప్రపంచంలో ఎక్కడా చూడని విధంగా ఇంత డ్రగ్స్ రావడం, సిబిఐ ఎందుకు ఎప్పుడో 16వ తారీఖే వస్తే సిబిఐ ఇప్పటి వరకు ఎందుకు దాని మీద యాక్షన్ తీసుకోలేకపోయింది? అలాగే రాష్ట్ర పోలీసులు కావచ్చు, వీళ్ళందరూ ఎందుకు దీనిపైన చేయలేకపోయారు? రైట్, ఫైనల్గా మీరు చెప్పండి సార్, ఇప్పుడు కూడా సిబిఐ ఎంక్వైరీకి వైసీపీ నేతలు అడ్డుపడుతున్నారు అని చెప్పి డైరెక్ట్ సిబిఐనే ఎఫ్ఐఆర్లో నమోదు చేసిందని తెలుస్తోంది. ఇక్కడ ప్రజల నుంచి వినిపిస్తున్న మాట ఏంటి అంటే, ఇదంతా చూసిన తర్వాత ఇదంతా ఏదైనా న్యూస్ బయటకు వచ్చినప్పుడు ఇట్లా ఒక రోజు అంతా ట్రోల్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ డేకి అంతా మర్చిపోతారు. ఇది కూడా అంతే. గతంలో ఏదైతే వార్తలు వచ్చినప్పుడు కూడా పెద్ద పెద్ద తలకాయలను వదిలేసి లారీ డ్రైవర్ని వీళ్ళని పట్టుకొని జైల్లో వేసిన సందర్భాలు చూసాం. ఇప్పుడు కూడా జరిగేది అదే అని ఏపీలో ప్రజలు అనుకుంటూ ఉన్నారు. సో ఇప్పటికైనా మరి అసలు నేరస్తులు బయటకు వచ్చే అవకాశం ఉంటుందంటారా?
ఇప్పుడు చాలా దగ్గరికి వచ్చేసిందమ్మా కేసు. ఇక్కడ పెద్ద దర్యాప్తు చేయాల్సింది ఏం లేదు. ఇప్పుడు సంజయ్ ఎక్కువ ఎక్స్పోర్ట్స్ వాళ్ళు ఎవరు ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళు మేము డ్రైడ్ ఈస్ట్ కోసం ఆర్డర్ చేసామన్నారు. ఓకే, కరెక్టే అని నమ్ముదాం. వాళ్ళు డ్రైడ్ ఈస్ట్ కోసం చేశారు. మనం పశువుల దానా కోసం కనుక ఆర్డర్ చేస్తే అందులో బంగారపు రజన కలిపి ఇస్తాడు ఎవడన్నా మనకి? ఎందుకు ఇస్తాడు వాడు? మనం ఆర్డర్ ఇచ్చింది పశువుల దానా, మహా ఉంటే అది కిలో 50 రూపాయలు ఉండొచ్చు. దాంట్లో ఇంకొక అర కిలోలో లేకపోతే 2 కిలోలో ఒక బంగారపు రజన కలిపి పంపించాడంటే ఖచ్చితంగా అది ఫ్రాడ్ అనేది తెలుస్తుంది కదా. వీడి మీద ఏమైనా ప్రేమతో పంపించాడు వాడు? కొకైన్ అనేది అంత కాస్ట్లీది, వీడు డబ్బులు ఇవ్వకుండా ఆడేం కొకైన్ కలిపి పంపడు కదా. ఇప్పుడు వీడిని ప్రోత్సహించింది ఎవరు? నువ్వు డ్రైడ్ ఈస్ట్ ఆర్డర్ ఇవ్వు అక్కడ పలానా కంపెనీకి, అక్కడి నుంచి వాళ్ళు దాన్ని కొకైన్ కలిపి పంపిస్తారు, అది నువ్వు మాకు హ్యాండ్ ఓవర్ చేయి. నువ్వు మామూలుగా వాడు డ్రైడ్ ఈస్ట్ కడతాడు కానీ కొకైన్ కట్టలేడు కదా సంజయ్ వాడు. వాడు నిజంగా కనుక ఎక్కువ ఫీడ్ రొయ్యల ఫీడ్లో వాడుకునేది అయితే ఇప్పుడు ఇక్కడ సింపుల్గా వాళ్ళని కనుక ఫిక్స్లో పెట్టారనుకోండి, ఇప్పుడు ఈ రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు పురంధరేశ్వరి గారు Chandrababu రారు కదా పిక్చర్లోకి. ఎవరైతే వాళ్ళకి ఎక్స్ట్రా అమౌంట్ కట్టారో కొకైన్కి వాళ్ళ పేరు వీడు చచ్చినట్టు చెప్పాలి. నీకు వచ్చే దీంట్లోనే ఎందుకు కలుపుతున్నారు అనేది. అదేమన్నా మామూలు ఐరన్ రచన కలపటానికి, వెయిట్ తాడి కలిసి వస్తానికి, కొకైన్ కలిపి పంపంటే ఈజీగా పట్టుకోవచ్చు. అక్కడ కన్సైన్మెంట్ ఒక అడ్రస్ దొరికాడు, కన్సైని ఎవరికైతే వచ్చిందో వాడు ఆర్డర్ ఇచ్చిన మాట వాస్తవం. ఆ కంపెనీ ఎవరికి ఇచ్చాడో అక్కడ పట్టుకుంటారు ఆ గవర్నమెంట్. ఇప్పుడు వీళ్ళు చెప్తారు కదా కొకైన్ ఫలానా dry yeast company, dry yeast supply చేసే కంపెనీ వాడు కొకైన్ కలిపి మా వాడికి పంపాడు అని అక్కడ కంపెనీ ఫిక్స్ అవుతుంది. ఇక్కడ ఎవరు దీని వెనకాల ఉన్నారు ఈజీగా దొరుకుతుంది. ఇంకా పెద్ద ఇందులో కర్టెన్స్ ఏం లేవు. ఇక్కడ సిబిఐ కనుక గట్టిగా నిలబడి కేంద్ర ప్రభుత్వం కనుక బయటికి రావాల్సింది ఆ వ్యక్తులంటే ఎంత పెద్ద తలకాయలైనా రావాల్సిందే. నిన్న ఢిల్లీ చీఫ్ మినిస్టర్ ఎంతసేపులో వెళ్ళిపోయాడమ్మా జైల్లోకి. ఇదే అంతే, అంతకన్నా పెద్ద విషయం ఏం కాదు. ఇక చాలా దగ్గరికి వచ్చేసింది ఇష్యూ. దీన్ని పెద్ద సముద్రాలన్నీ తవ్వి తీయాల్సిన అవసరం ఏం లేదు. సప్త సముద్రాలు వీడిని పట్టుకుని నీ వెనకాల ఎవడు కట్టాడు డబ్బులు చెప్పు, నువ్వు కట్టింది డ్రై ఈస్ట్కే, మరి ఇది కొకైన్ కట్టినాడు ఎవడు? అప్పుడు ఖచ్చితంగా చెప్పి తీరాలి, అయిపోద్ది అట్లా.
సో దేశంలో అన్ని రాష్ట్రాలు కూడా గంజాయి వ్యాప్తికి కారణం అంటే ఆంధ్రప్రదేశ్నే చూపిస్తున్నాయి. అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా ఉన్న రాష్ట్రం ఇప్పుడు డ్రగ్స్ ఆంధ్రాగా మారింది. సో మళ్ళీ అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ రావాలి అంటే ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. Thank you so much అండి. Thank you for your valuable time. Keep watching.
నమస్కారం అమ్మా.